అక్టోబర్ 11 యోహాను సువార్త 18వ అధ్యాయము 12 నుండి 14 వచనములు. భూమి మీద మన ప్రభువు ఉన్న కాలంలో యూదుల మధ్య ప్రధాన యాజకుని హోదా అత్యంత అక్రమంతో క్రమరహితంగా ఉంది. ప్రధాన యాజకుడు జీవితాంతం ప్రధాన యాజకునిగా ఉండడానికి బదులు అతడు 1-2 సంవత్సరాలకు ఎన్నుకోబడి ఆ హోదా మరొకరికి ఇవ్వబడుతుంది. ఒకానొకప్పుడు చాలామంది యాజకులు ప్రధాన యాజకుని హోదాను కలిగి ఉండి ఆ తరువాత మన మధ్యలో ఉండే నగర అధ్యక్షులు లేక నాయకుల వలె దానిని వదిలేస్తారు. ఇప్పుడు మన ముందున్న సందర్భంలో అన్న కనబడుతున్నాడు. అతడు ప్రధాన యాజకునిగా ఉండడం మానేసిన తరువాత అతని అల్లుడైన కయప అదే హోదాలో జీవించాడు. అయితే అన్న వయసు పరంగా అనుభవపరంగా బాగా అర్హుడు గనుక అతని విధుల్లో సహాయకునిగా సలహాదారునిగా తోడ్పడేవాడు. దీన్ని గుర్తుంచుకుంటే మన ప్రభువును మొదట అన్న యొద్దకు తీసుకుని పోయిన తరువాత ఆయన్ని కయప వద్దకు తీసుకెళ్లారు. యూదులు ఒకవైపు ప్రధాన యాజకుని కార్యాలయానికి సంబంధించిన నియమాలను పూర్తిగా ఉల్లంఘించడాన్ని అనుమతించి సహిస్తూనే మరోవైపు మోషే ధర్మశాస్త్రం గురించి అంతగా ఆర్భాటం చేయడంలో చూపిన తీవ్రమైన అస్థిరత అవిశ్వాసులు ప్రదర్శించగల అంధత్వానికి ఒక విచిత్రమైన ఉదాహరణ. హెన్రీ ఇలా వ్యాఖ్యానించాడు: ఆ సంవత్సరం కయప ప్రధాన యాజకునిగా ఉండి క్రీస్తును చంపడంలో ముఖ్య నాయకునిగా ఉండడం అతని నాశనానికే. అనేకులు ప్రగతి సాధించినప్పటికీ తమ పరువు పోగొట్టుకున్నారు. ఒకవేళ అతడు ప్రాధాన్యతకు కోరుకొని వృద్ధిలోకి రాకుంటే అతడు అగౌరవానికి గురయ్యేవాడు కాదు. లాజరు లేచిన తరువాత ప్రజల కోసం ఒకరు చావడం అగత్యమని బహిరంగంగా చెప్పింది ఇదే కయప అని మనం మరచిపోవద్దు. ఒక విశాల కోణంలో చూస్తే అతడు ఉద్దేశపూర్వకంగా అలా చెప్పినప్పటికీ చెప్పింది జరిగేలా చేయడంలో తెలియకుండానే వాడబడ్డ సాధనం అతడే. సంఘ నిర్మాణంలో తన కార్యంలో దేవుడు సన్హెరీబు, నీరో, మేరీ నెపోలియన్ వంటి దుష్ట నాయకులను తన చట్టాలుగా, గొడ్డళ్లుగా, సుత్తెలుగా వాడుకున్నాడని మనం గమనించాలి. ఆ విషయం గురించి వారికి కొంచెం కూడా తెలియదు. వాస్తవానికి లోకపాపాలకు ఒక గొప్ప బలిని ముందుకు తేవడంలో కయప సహాయపడ్డాడు. ధ్యానం కోసం దేవుని ప్రేమించు వారికి, అనగా ఆయన సంకల్పము చొప్పున పిలువబడిన వారికి మేలు కలుగుటకై సమస్తమును సమకూడి జరుగుచున్నవని ఎరుగుదుము. రోమీయులకు రాసిన పత్రిక 8:28.